గవ్వ ఇక సీనుని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సింహాద్రి పద్మమ్మలు ఇద్దరు వస్తూ ఉంటారు. అమ్మ ఇప్పుడు సీనుకి ఎట్లా ఉంది అని సింహాద్రి అడుగుతూ ఉంటాడు. అది నైనా సీనుకి ఇంజక్షన్ వేశారు, కట్టు కట్టారు, ఇప్పటి వరకు మెలకు రాలేదు, రేపు పొద్దున వరకు మెలకు వస్తుందన్నారు, అందుకే నేను ఇక్కడనే ఉన్నాను. అవును బిడ్డ, నువ్వు ఇంట్లో చెప్పినావా అని పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా. మరి ఇంట్లో చెప్పకుండా ఎట్లా వచ్చినావు అని అంటుంటాడు. అదేనమ్మా, ఇంట్లో సీనుకి ఇలా జరిగేసరికి కంగారు కంగారుగా నేను ఉరుక్కుంటూ వచ్చిన. సీనుకు ఇలా జరిగిందని తెలియగానే నేను ఏది ఆలోచించకుండా వచ్చాను. అయినా ఇంట్లో చెప్పాలి కదా బిడ్డ అని అంటుంటే, అదే అమ్మా, అర్ధరాత్రి ఒంటి గంట అవుతుంది, అర్ధరాత్రి ఒంటి గంటకి అందరిని లేపితే అందరూ నిద్రలో ఉన్నారు కదా, అందుకే నేను అలానే వచ్చాను అని ఆనంది అంటూ ఉంటుంది. అయినా సరే అందరికీ ఈ విషయం తెలిస్తే నీ గురించి ఏదో అనుకుంటారు, ఎవరికో ఒకరికి ఈ విషయం తెలియాలి కదా అని అంటూ ఉంటుంది. అది కాదు నైనా, అందరికీ ఈ సమయంలో పడుకొని ఉంటారు, అందుకే నేను చెప్పలేదు అని అంటూ ఉంటుంది. ఏం లే బిడ్డ, ఈ విషయం నేను దివ్యకు చెప్తాను అని సింహాద్రి అంటూ ఉంటాడు. అయ్యో అది పడుకొని ఉంటుంది అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు బిడ్డ, నేను చెప్తాను, చెప్తే వాళ్ళు కూడా కంగారు పడకుండా ఉంటారు కదా అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పి ఇక సింహాద్రి కుట్టి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక జీవన అలేఖ్య ఇద్దరు ఇక్కడ వీళ్ళు కంగారు పడుతున్నారు, ఆనందికి ఏమైందో ఏంటో అని అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఫోన్ వస్తూ ఉంటుంది. అదిగో పెదనాన్న ఫోన్ చేశాడు అని అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. నువ్వు వెంటనే ఏం తెలియనట్టు నిద్రమత్తులో ఉన్నట్టు మాట్లాడు అని జీవన అలేఖ్యతో అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే, అమ్మ దివ్య నేను పెద్దనైనని అని అంటూ ఉంటాడు. ఆ చెప్పండి పెద్దనైనా, మీరా ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. అదే బిడ్డ, ఆనంది ఇక్కడికి వచ్చింది, ఎవరైనా నిన్ను ఆనంది ఎక్కడికి పోయింది అని అడిగితే ఇక్కడ మా దగ్గరే ఉంది అని చెప్పు అని అంటూ ఉంటాడు. అవునా పెదనాన్న, సరే నేను చెప్తానని చెప్పి ఇక ఏం తెలియనట్టు నిద్రమత్తులో ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు బిడ్డ, నేనైతే దివ్యకు చెప్పాను, ఒకవేళ వాళ్ళు ఎవరైనా అడిగితే దివ్య చెప్తుందిలే అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పి ఇక ఆ సీనుని అలానే చూస్తూ ఉంటారు. ఇక జీవన, నువ్వైతే ఈ విషయం ఎవరికి చెప్పకు, ఒకవేళ ఆనంది వచ్చి నిన్ను అడిగితే నీకు నిద్రమత్తులో ఏది గుర్తు లేదని చెప్పు అని అంటూ ఉంటే సరే అని అనుకుంటుంటారు. ఆ బావగారు ఏం చేస్తున్నారు చూద్దాం పదా అని ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక సునంద శశికాంత్ ఆదిత్య ముగ్గురు ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటారు. అవును, మనకి చెప్పకుండా ఇంత అర్ధరాత్రి ఆనంది ఎక్కడికి పోయింది అని సునంద అంటూ ఉంటారు. అయినా మనకి చెప్పకుండా ఆనంది ఎక్కడికి వెళ్ళదు కదా అని అంటుంటే, ఏమో నాన్న ఆనంది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని అంటుంటే, అయినా వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళిందేమో, తనకి హెల్త్ ప్రాబ్లం అయ్యిందేమో అని శశికాంత్ అంటూ ఉంటాడు. అలా అయితే మనకు చెప్పేది కదా అని ఆదిత్య కూడా అంటూ ఉంటాడు. మరి ఎక్కడ వెళ్ళి ఉంటుంది? ఒక పని చేయి, మీ మామగారికి ఫోన్ చేసి ఆనంది అక్కడికి వచ్చిందా లేదా అని అడుగు అని శశికాంత్ అంటూ ఉంటాడు. అయ్యో, ఇంత అర్ధరాత్రి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు? ఒకవేళ ఉంటే ఏం కాదు, కానీ లేకపోతే వాళ్ళు ఎక్కడ పోయిందో ఏంటో అని టెన్షన్ పడతారు కదా. మళ్ళీ వాళ్ళు జ్యోతి వాళ్ళ ఫ్యామిలీకి చెప్తారు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఫోన్ చేస్తారు, అంతా గందరగోళంగా అవుతుంది అని సునంద అంటూ ఉంటుంది. అవును, మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా? అయితే ఒక పని చేయి ఆదిత్య, నువ్వైతే మీ మామయ్య అత్తమ్మ ఇంటికి వెళ్ళు, అక్కడ ఆనంది ఉంటే నువ్వు మనం చెప్పినట్టే హెల్త్ ప్రాబ్లం ఉందేమో అనుకుంటా, ఒకవేళ ఆనంది లేకపోతే అక్కడ తెలుస్తుంది కదా, నువ్వైతే సైలెంట్గా వచ్చేయి అని ఆదిత్యతో చెప్తూ ఉంటారు. అదే కరెక్ట్ అమ్మా, బెటర్ అని చెప్పి ఇక ఆదిత్య వెళ్తూ ఉంటాడు. ఇక ఇక జీవన అలేఖ్యతో ఈ విషయం నేను పెద్దమ్మకు చెప్తాను, ఆనందిని ఇంకా బ్యాడ్ చేయాలి, ఆ విషయం సింహాద్రి పద్మమ్మకు తెలియకుండా పెద్దమ్మని ఏదో ఒకటి చేయమని చెప్తాను అని అనుకుంటూ ఇక వెళ్తూ ఉంటారు. ఇక ఇందుమతి ఆదిత్య కోసం చూస్తూ ఉంటుంది. అదేంటి ఆదిత్య వస్తాడని జీవన అన్నది ఇంకా రాలేదేంటి అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ఇందుమతి వెంటనే చెట్టు చాటున దాక్కొని చూస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మ ఇంటికి వెళ్తే ఇక తాళం వేసి ఉంటుంది. అదేంటి లాక్ వేసి ఉంది, వీళ్ళు ఎక్కడ వెళ్ళారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే సింహాద్రికి ఫోన్ చేయాలని చెప్పి ఫోన్ తీస్తుంటే అప్పుడే ఇక ఇందుమతి వస్తుంటుంది. ఎవరు? ఓ ఆదిత్య బాబు నువ్వా? అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు ఈ టైంలో అని అంటుంటాను. నేను మామయ్య గారిని కలుద్దామని వచ్చాను అని అంటూ ఉంటాడు. అవునా, వాళ్ళు పెళ్ళికి వెళ్ళారు కదా అనగానే ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. పెళ్ళికా? అవును, వాళ్ళ చుట్టాల పెళ్ళికి ఎవరిదో ఉందంట, అందుకే వెళ్ళారు, ఆనందిని కూడా తీసుకెళ్తానని చెప్పారు అనగానే ఆదిత్య అలానే చూస్తుంటాడు. ఆనంది కూడా తీసుకెళ్ళే ఉంటారు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అదేంటి పెళ్ళికి వెళ్తే ఆనంది నాకు చెప్పకుండా వెళ్ళిపోయిందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా పెళ్ళికి ఆనంది వెళ్తే నువ్వు కూడా వెళ్ళేవాడివి కదా, నీకు చెప్పకుండా ఆనంది వెళ్ళదు కదా అని ఇందుమతి అంటూ ఉంటుంది. అయినా నువ్వెందుకు వచ్చావు బాబు, ఏమైనా సమస్య అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదు అని అంటుంటే, అవును నువ్వు ఒక్కడివే వచ్చావు, ఆనంది రాలేదా అని అంటూ ఉంటుంది. లేదు, నాకెందుకో తేడా అనిపిస్తుంది, ఆనంది పెళ్ళికి వెళ్ళిందేమో, ఆనంది వెతుక్కోవడానికి నువ్వు వచ్చావేమో నీకు చెప్పకుండా ఆనంది వెళ్ళిందేమో అని అంటూ ఉంటుంది ఇందుమతి. అలా అని నీకు చెప్పానా అని అంటుంది. మరి నాకైతే అలానే అనిపించింది, ఏమైనా ప్రాబ్లం ఉంటే కానీ ఇంత నైట్ రారు కదా, అలా అన్నానంతే. సరే నేను వెళ్తున్నాను, నువ్వు సింహాద్రికి ఫోన్ చేయి అనగానే, లేదు మీరు పెళ్ళికి వెళ్ళారని చెప్పారు కదా, నేను ఫోన్ చేయను అని ఇక ఆదిత్య కోపంగా ఇక కారులో వెళ్తూ ఉంటాడు. జీవన మంచి ప్లాన్ చేసింది. ఇప్పుడు ఆదిత్యని మీద అనుమానిస్తాడు, నిన్ను అబద్ధం చేసుకుంటాడు. నువ్వు ఆదిత్యకి తెలియదు అనుకుంటావు, కానీ నువ్వు పెళ్ళికి వెళ్ళావని నువ్వు ఎవరికి చెప్పలేదని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఎంత మంచోడైనా సరే తను కూడా మొగాడే కదా, అనుమానపడతాడు. నీ పని అయిపోయింది కుట్టి అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్ ఇద్దరు ఆదిత్య కోసం చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య కారులో వస్తూ ఉంటాడు. ఏంటి ఆదిత్య, ఆనంది ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఆనంది అక్కడ లేదు. సింహాద్రి పద్మమ్మలు ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు. లేదు, సింహాద్రి పద్మమ్మలు కూడా లేరు, లాకేసి ఉందనగానే అవునా ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు శశికాంత్. వాళ్ళు పెళ్ళికి వెళ్ళారంట అని ఆనంద్ చెప్తూ ఉంటాడు. పెళ్ళికా? పెళ్ళికి వెళ్తే ఆనంద్ని కూడా తీసుకెళ్లారేమో అని అంటూ ఉంటాడు. పెళ్ళికి వెళ్తే మనకు చెప్పేది కదా, నాకు తెలిసి పెళ్ళికి వెళ్ళకపోవచ్చు, ఇంకేదైనా అయి ఉండొచ్చు అని అంటూ ఉంటాడు శశికాంత్. పోనీ నువ్వు మీ మామయ్య గారికి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది. నువ్వే కదమ్మా మామయ్యకి ఫోన్ చేస్తే ఈ టైంలో వాళ్ళు టెన్షన్ పడతారని చేయొద్దని చెప్పావు, నేనేం చేయనులే అని అంటూ ఉంటాడు ఆదిత్య. మరి ఆనంది ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు, పోనీలే ఆనంది వస్తుందిలేమ్మా, నేను ఇక్కడనే ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు వెళ్ళి పడుకోండి అని అంటూ ఉంటాడు ఆదిత్య. అది కాదు ఆది, నేను కూడా మీతో పాటు ఉంటాను అని అంటూ ఉంటాడు. లేదు నాన్న అమ్మ మీ ఇద్దరు పడుకోండి, నేను వెయిట్ చేస్తాను అనేసరికి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఉదయం కాగానే సీనుని చూస్తూ గంగవ్వ ఏడుస్తూ ఉంటుంది. అరే ఏం కాదులే, సీనుగాడికి ఏం కాదు, లేస్తాడులే అని చెప్పి సింహాద్రి కూడా అంటూ ఉంటాడు. ఒక పని చేయి బిడ్డ, నువ్వైతే డాక్టర్కి ఫోన్ చేయి అని సింహాద్రి ఆనందితో అంటూ ఉంటే అది గంగమ్మ ఫోన్లో డాక్టర్ ఫోన్ నెంబర్ ఉంది అని వెళ్తూ ఉండగా అప్పుడే ఇక సీను లేస్తూ ఉంటాడు. సీను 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 అనుకుంటే ఇక అందరూ అంటూ ఉంటారు. సీను లేచావా? ఇక ఆనంది చూసావా నైనా సీనుగాడు లేచాడు అని అంటూ ఉంటుంది. అమ్మాడి నువ్వెప్పుడొచ్చా, మీరందరు ఎప్పుడొచ్చారు అని సీను అంటూ ఉంటాడు. అప్పుడు గంగవ్వ, వీళ్ళంతా నేనే రమ్మన్నాను, నైటు అర్ధరాత్రి నేను ఆనందికి ఫోన్ చేస్తే పరుగు పరుగున నీకోసం వచ్చింది, ఇంజక్షన్ వేసి నీకు మత్తు ఇచ్చారు కదా నువ్వు పొద్దున సరుకు లేవవనేసరికి ఆనంది ఇక్కడే నీ కోసం నువ్వు లేచేంత వరకు ఎక్కడికి వెళ్ళనని చెప్పి ఇక్కడే కూర్చొని ఉంది అని చెప్తూ ఉంటుంది. అయ్యో అమ్మాడి, నాకేమవుతుంది, నాకేం కాలేదు కదా అని అంటుంటే ఇక ఆనంది నిన్ను ఒక లెంపకాయ వేయాలి. అయ్యో నేనేం చేశాను అమ్మాడి, మరి ఇట్లాంటి కొట్లాటకి నువ్వు వెళ్తావా? ఇంకోసారి వెళ్ళను, అలా కొట్లాట జరపను అని చెప్పు అని అంటూ ఉంటుంది. అయ్యో నేను అలా వెళ్ళను, ఇంకోసారి పోను అని అంటూ ఉంటాడు. అయితే నా మీద ఒట్టే, నా మీద ఒట్టేసి ఇప్పుడు చెప్పు అని అంటూ ఉంటుంది. సరే అమ్మాడి, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇట్లాంటి కొట్లాట జోలికి నేను వెళ్ళను అని అంటుంటే సరే నా మీద ఒట్టేసా గుర్తుపెట్టుకో సీను అని అంటూ ఉంటుంది ఆనంది. అవునా బిడ్డ, నువ్వైతే వెళ్ళు, సీనుగాడు లేచాడు కదా అని అంటుంటే రాగిజావా తే గంగవ్వ, నేను సీనుకి తాగిపిస్తాను అనగానే అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వైతే మీ ఇంటికి వెళ్ళు అని గంగవ్వ కూడా అంటూ ఉంటుంది. సరే వీడిని ఎక్కడికి పోనివ్వకు అని చెప్పి అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అందరూ ఆనంది కోసం చూస్తూ ఉంటారు. ఇంత ఉదయమైనా సరే ఆనంది ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఇంకా రాలేదేంటని అంటూ ఉంటారు. ఇక అప్పుడే జీవన పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అంటుంటే పోలీస్ కంప్లైంటా, ఏమని ఇస్తావు, అదే జరిగిందంత చెప్తాం వాళ్ళు అంటుంటే అప్పుడే ఇక ఆనంది వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన చైతన్య అదిగో వస్తుంది వదిన అని అంటుంటాడు. ఇక అది చూసిన అందరూ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఆనంది నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు అని అడుగుతూ ఉంటాడు. అదేంటి ఆనంది, అందరూ నిన్ను నీకోసం చూస్తుంటే నీకు ఇంట్లో చెప్పడం తెలీదా అని అంటుంటే అవును నేను ఇంట్లో చెప్పాను కదా, ఎవరికి చెప్పావు? దివ్యకి. దివ్య అని పిలుస్తూ ఉంటుంది ఆనంది. ఇక దివ్య రాగానే ఎక్కడ పోయావా అక్క, నీకోసం ఎంత ఏడ్చానో తెలుసా అని అంటుంటే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అవును నైనా నీకు ఫోన్ చేశాడు కదా నైటు, చెప్పలేదా వీళ్ళకి అని అంటూ ఉంటుంది. అవునా పెద్దనాన్న ఫోన్ చేశాడా, నాకు గుర్తులేదు అక్క, నేను మర్చిపోయాను అని అంటూ ఉంటుంది. అదేంటి దివ్యకి చెప్ దివ్యకి చెప్తే తనకు గుర్తుంటుంది కదా. ఆదిత్య ఆనందిని నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఆనంది అని అడుగుతూ ఉంటాడు. ఎల్లమ్మ బస్తీకి. అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఇక జీవన ఇంకెందుకు వెళ్ళి ఉంటుంది, సీను దగ్గరికి వెళ్ళి ఉంటుంది అని అంటుంటే ఆనంది చెంప పగులుతుంది ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే. అప్పుడు సునంద జీవన ఎందుకు కోపడుతున్నావు, నేను అదే మాట అడుగుతున్నాను, ఎందుకు వెళ్ళావు అని అంటుంటే సీనుకి ఎవరో తగల పలగొట్టారు అంట అత్తయ్య గారు, కంగారులో నేను అలా వెళ్ళాను, గంగంగా ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఇక్కడనే మర్చిపె విడిచిపెట్టి పరుగులు పెట్టాను అని అంటూ ఉంటుంది. ఈ విషయం దివ్యకి నాయన ఫోన్ చేసి చెప్పాడు, దివ్య మీకు చెప్పిందని అనుకున్నాను అని ఆనంది అంటూ ఉంటుంది. అయినా ఆదిత్య నీ కోసం నైట్ నుంచి ఇక్కడే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాడు అనగానే ఆనంది అలానే చూస్తూ ఉంటుంది.